అణ్వస్త్రాల తయారీ విషయంలో వెనక్కి తగ్గేందుకు నిరాకరిస్తున్న ఇరాన్పై సైనిక చర్యకి అమెరికా, ఇజ్రాయెల్ సన్నద్ధమవుతున్నాయి. ఇప్పటికే ఓవైపు ఇరాన్తో చర్చలు జరుపుతూనే మరోవైపు గల్ఫ్ తీరంలోకి యుద్ధ నౌకల్ని పంపుతున్న అమెరికా ఇక యుద్ధం తప్పదు అనే నిర్ణయానికి వచ్చేసినట్టు తెలుస్తోంది. దీంతో ఇరాన్ కూడా ధీటుగానే స్పందిస్తోంది. గతేడాది అమెరికా, ఇజ్రాయెల్ కలిసి చేసిన యుద్ధాన్ని అడ్డుకొని ఎదురుదాడులు చేసిన ఇరాన్ ఈసారి ఏం చేయబోతుంది అనేది ఉత్కంఠ రేపుతోంది. అయితే ఈ యుద్ధం కారణంగా అంతర్జాతీయంగా చమురు ధరలు మరింత పెరిగే అవకాశం లేకపోలేదు. ఇరాన్తో జరుగుతున్న చర్చలు విఫలమైతే ఆ దేశంపై యుద్ధం తప్పదని ఇప్పటికే సంకేతాలిచ్చిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇప్పటి వరకు ఏ పురోగతి లేకపోవడంతో వార్కే సిద్ధమైనట్టు తెలుస్తోంది. ఈసారి యుద్ధం గత నెలలో జరిగిన వెనుజులా అధ్యక్ష దంపతుల కిడ్నాప్ తరహాలో ఉండొచ్చని, అలాగే ఇరాన్ అణుస్థావరాల్ని పూర్తి స్థాయిలో నాశనం చేసేలా ఉండవచ్చని విశ్లేషకులు భావిస్తున్నారు. అందుకే ఈసారి కూడా అమెరికా, ఇజ్రాయెల్ సంయుక్తంగా ఈ వార్ చేపట్టబోతున్నాయి. నిన్న ట్రంప్ ప్రతినిధులు ఇరాన్ విదేశాంగ మంత్రి అబ్బాస్ అరాగ్జీతో భేటీ అయి 4 గంటల పాటు చర్చలు జరిపారు. ఈ చర్చల్లో పురోగతి ఉందని ఇరు వర్గాలు ప్రకటించాయి. అయితే అమెరికా ఉపాధ్యక్షుడు JD Vance మాత్రం చర్చలు సానుకూలంగానే కొనసాగుతున్నా తమ అధ్యక్షుడు ట్రంప్ పెట్టిన కొన్ని షరతుల్ని అంగీకరించేందుకు ఇరాన్ సిద్ధంగా లేదన్నారు. తమ అధ్యక్షుడు కోరుకుంటే ఒప్పందం అదే కుదురుతుందని, అప్పుడు చర్చలు ముగుస్తాయన్నారు. మరోవైపు ఈ వారాంతంలోపే ఇరాన్పై దాడికి అమెరికా సన్నద్ధమవుతుంది. ఇప్పటికే మధ్యప్రాచ్యంలో అమెరికా సైన్యం మోహరింపులు పెరుగుతున్నాయి. ఇప్పటికే 2 ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్లతో పాటు డజన్ యుద్ధ నౌకలు, వందల ఫైటర్ జెట్లు, పలు క్షిపణి విధ్వంస వ్యవస్థలు అక్కడ మోహరించి ఉన్నాయి. ఇంకా ఆయుధాలతో 150 కార్గో విమానాలు, F-35, F-22, F-16లు కలిపి మొత్తం 50 ఫైటర్ జెట్లు అక్కడికి బయలుదేరాయని తెలుస్తోంది. దీన్ని బట్టి అతి త్వరలోనే ఇరాన్పై అమెరికా దాడి చేసే ప్రమాదం పొంచి ఉంది. ఇదంతా ముందుగానే ఊహిస్తున్న ఇరాన్ హార్ముజ్ జలసంధిని మూసేసి ప్రపంచ చమురు సరఫరాల్ని అడ్డుకోవాలని ప్లాన్ చేస్తోంది.